కాకినాడ జిల్లా సర్పవరం గ్రామానికి చెందిన శెట్టి బలిజపేట శివాలయం ఆలయ సభ్యులు ఈ నెల 16వ తేదీన అమలాపురంలో జరగబోయే వన సమారాధన కార్యక్రమమునకు శెట్టి బలిజ కులస్తులు అందరూ రావాలని కోరారు. ఈ కార్యక్రమం గౌరవ మంత్రివర్యులు వాసంశెట్టి సుభాష్ ఆధ్వర్యంలో జరుగుతున్న నేపథ్యంలో ప్రతి ఒక్కరూ రావాల్సిన అవసరం ఉంది అని సంఘ సభ్యులు తెలిపారు.
సిటీ ఓనరు అందరూ ప్రతి ఒక్కరూ గ్రామ గ్రామం నుంచి వచ్చి ప్రతి ప్రతి గ్రామం నుంచి వచ్చి ఘన విజయం సాధించాలని మన ప్రతి ఒక్కరు వెళ్ళి మన సర్పా నుంచి దగ్గర దగ్గర 500 మంది తరలి వెళ్తున్నాం. ఈ విషయం మన రవి గారి హ్యాండ్ఓవర్లో, సీనుబాబా గారి హ్యాండ్ఓవర్లో వీళ్ళందరూ కూడా మన సపోర్ట్గా వీళ్ళందరూ మనకు ఉన్నారు వెనకాల. వీళ్ళందరి తరపు నుంచి మనం సర్పా నుంచి ఒక 500 మంది వెళ్తున్నామని చెప్పి మన సుభాష్ గారికి అలా మన సచిన్ గారికి తెలియజెప్పమని కోరుతున్నాం. మనకి అలాగ మనం తెలుస్తుంది మనం ఏం చేసినా సుభాష్ గారికి.
ఆహ్వానము. ఉభయ తెలుగు రాష్ట్రాల శెట్టిబలిజ సోదరులకు సోదరుమణులకు అందరికీ కూడా నమస్కారం. 16వ తారీఖు ఆదివారం జరిగేటువంటి కోనసీమ జిల్లాలో అమలాపురం ఏరియాలో ఆంధ్రప్రదేశ్ కార్మిక మంత్రివర్యులు శాసనసభ్యులైనటువంటి వాసంశెట్టి సుభాష్ గారి ఆధ్వర్యంలో జరిగేటువంటి శెట్టిబలిజ కార్తీక వన సమారాధనకి సర్పవరం గ్రామం నుండి నారద సరస్వతి వెలిసి ఉన్నటువంటి కనకదుర్గమ్మ వారి శెట్టిబలిజ మొత్తం కమ్యూనిటీ అందరూ కూడా ఆదివారం నాడు సుమారు 200 మంది 4-5 బస్సులతో వెళ్ళడం జరుగుతుంది. అలాగే ఉభయ రాష్ట్రాల తెలుగు రాష్ట్రాల ప్రతి ఒక్కరు శెట్టిబలిజీలు ప్రతి ఒక్కరు కూడా ఆదివారం నాడు జరిగేటువంటి కార్తీక వన సమారాధన శెట్టిబలిజీ వన సమారాధన విచ్చేసి ఆ యొక్క వన సమారాధన విజయవంతం చేస్తారని ప్రతి ఒక్కరిని కూడా మరీ మరీ కోరి ప్రార్థిస్తున్నాం. జై శెట్టిబలిజ, జై శెట్టిబలిజ.
మరి శెట్టిబలిజ వన సమారాధన
కోనసీమ జిల్లా సర్పవరం
కోనసీమ జిల్లా అమలాపురం ఏరియాలో మరి వాసంశెట్టి సుభాష్ గారి ఆశీస్సులతో మరి వన సమారాధన జరుగుతుంది ఆధ్వర్యంలో.
ఆధ్వర్యంలో
మరి ఆ వన సమారాధనకి మరి ఎక్కడా రాని విధంగా జనం తరలి వచ్చి ఆ వన సమారాధన
జయప్రదం చేస్తారు.
జయప్రదం చేస్తారని, అలాగే మరి సర్పవరం నుంచి సుమారు ఒక 200 మంది బస్సుల మీద తరలించడం జరుగుతుంది ఇక్కడి నుంచి. అలాగే మరి ఇక్కడ పెంకే శ్రీనివాస్ బాబా గారి ఆధ్వర్యంలో అలాగే తెలుగుదేశం కేడర్ అంతా బయలుదేరి వాసంశెట్టి సుభాష్ గారి ఆశీస్సులతో మరి ఇక్కడి నుంచి కదులుతం జరుగుతుంది. అలాగే మరి ఈ ప్రతి ఒక్కరు కూడా సర్పవరం శెట్టిబలిజపేటలో మరి కనకదుర్గ అమ్మవారి గుడికాడ శెట్టిబలిజ సంఘం నుంచి ఇక్కడ సుమారు 200 మంది ప్రయాణంగా వెళ్ళి ఆ వన సమారాధనని విజయవంతం చేస్తామని మరీ మరీ కోరి ప్రార్థిస్తున్నాం.
సుమారు 4-5 బస్సులు. జై శెట్టిబలిజ, జై శెట్టిబలిజ, జై శెట్టిబలిజ.
జై శెట్టిబలిజ, జై శెట్టిబలిజ, జై శెట్టిబలిజ.
కొత్త వచ్చింది.